హాయ్ ఫ్రెండ్స్, ముందు వీడియోలో ఓన్లీ ఆది బ్లౌజ్తో కటింగ్ అనేది చూపించాను కదండి. కటింగ్ లైనింగ్ కట్ చేసుకున్న తర్వాత దీని మెయిన్ క్లాత్ మిగిలిన రెండు బ్లౌజులు కూడా సేమ్ అదే విధంగా అనేది కట్ చేసుకున్నానండి. చూడండి, ఈ విధంగా అయితే కుట్టేశాను వీటిని. వీటన్నిటికీ కూడా పైపింగ్ యాడ్ చేశానండి. చూడండి, పైపింగ్ కూడా నార్మల్ పాదం మీద ఎంత సన్నగా వచ్చిందో చూడండి, చాలా సన్నగా వచ్చింది. ఇప్పుడైతే ఈ బ్లౌజు స్టిచ్చింగ్ చూద్దామండి. చూడండి, అయితే నేనైతే ఈ విధంగా అనేది అన్నీ కూడా కట్ చేసేసుకుని ఈ విధంగా కట్టేస్తానండి. ఇప్పుడైతే మనం కటింగ్ చేసుకున్న వాటిని స్టిచ్చింగ్ చేసుకుందాము. బాబిన్లోకి అన్నీ పెట్టేసిన తర్వాత మనం స్టిచ్చింగ్ చేసుకుందామండి. నేను మిషన్ మీదనే అన్నీ జాయింట్ చేస్తానండి. చూడండి, ఈ విధంగా మనకి మిషన్ ఉండగా గమ్మెందుకండి దండగా. నేనైతే మిషన్ మీద ఇట్లాగే జాయింట్ చేస్తాను. చూడండి, ఈ విధంగా కుట్టు కనుక వచ్చినట్లయితే మనకి బాబిన్ కేసులో ప్రాబ్లం ఉన్నట్టు అర్థమండి. తర్వాత మనం అది బాబిన్ని సెర్చ్ చేసుకోవాలి. చూడండి, సెర్చ్ చేసుకున్న తర్వాత ఏ విధంగా వస్తుందో చుట్టు కుట్టు చూడండి. అది బాబిన్ కేసులో లోన దారం కనుక అది ఇరుక్కుపోయినట్లయితే అలా వస్తుందండి. ఇప్పుడైతే మొత్తం ఈ విధంగా అనేది జాయింట్ చేసేసుకుందాము. పీసులు అనేవి అడ్డుపడకుండా చూడాలండి. ఒకవేళ అడ్డుపడినట్లయితే అట్లా మనకి వచ్చేస్తాయి. ఈ విధంగా జాయింట్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్లో డాట్స్ వేసుకుందామండి. టేప్ కూడా యూస్ చేయకుండా నేను ఇప్పుడు మీకు బ్లౌజు స్టిచ్చింగ్ అనేది చూపిస్తున్నానండి. చూడండి, ఈ విధంగా మనం కటింగ్లోనూ టేపు యూస్ చేయలేదు, ఇప్పుడు స్టిచ్చింగ్లో కూడా టేపు యూజ్ చేయకుండా ఓన్లీ స్టిచ్చింగ్ చేసుకుందామండి. చూడండి, మనం నడుముకి ఈ విధంగా అనేది వెనకాల బెల్ట్ వేయాలండి. మనకి షేప్ బెల్ట్కి ఎక్కువగా ఉంచుకుని క్లాత్, దీనికి ఎలాగో నేను పైపింగ్ వేస్తున్నాను కాబట్టి మనం మెడకు కట్ చేసిన క్లాత్ను అనేది ఈ విధంగా నేను బ్యాక్ పార్ట్లో ఈ విధంగా బెల్ట్ వేస్తున్నాను. చూడండి, ఇక్కడ మనం డాట్ వేసిన దగ్గర ఆ విధంగా మడత పెట్టుకుని స్టిచ్చింగ్ చేసుకోవాలండి. మనం వెనక్కి తిప్పేసినప్పుడు క్లాత్ అడ్జస్ట్ అయ్యి చాలా నీట్గా ఉంటుంది హెమ్మింగ్ చేసినప్పుడు. అలా మడత పెట్టకుండా మనం స్ట్రైట్గా కుట్టేసుకొచ్చేస్తే అది అనేది పట్టేస్తుందండి క్లాత్ టైట్గా. ఇప్పుడైతే మనం ఫ్రంట్ పార్ట్ని జాయింట్ చేసుకుందాము. చూడండి, ఫ్రంట్ పార్ట్లో మనకి మంచి వైపున అలాగే తిరగవేసి ఉంటుంది కదా, అన్నిటినీ చూసుకున్న తర్వాతనే మనం జాయింట్ చేసుకోవాలండి. సేమ్ మనకి రెండు పక్కల కూడా అదే విధంగా జాయింట్ చేసేసుకుందాము.
కొత్త వారికి కూడా అర్థమయ్యే విధంగా చూపిస్తున్నాను చూడండి. మనం ఈ విధంగా మిషన్ మీదే జాయింట్ చేసుకోవచ్చండి. కింద కూర్చుని గమ్ముతో జాయింట్ చేసి మళ్ళీ దాన్ని ఐరన్ చేసి అవన్నీ వేస్ట్ కదండి. ఇట్లా మనం చక్కగా సర్దుకుంటూ మిషన్ మీదనే జాయింట్ చేసుకోవచ్చు. చాలా సింపుల్గా అనేది అయిపోతుందండి మిషన్ మీద జాయింట్ చేయటం. మన గమ్ వేసేసి మళ్ళీ దాన్ని ఆరేదాకా ఉండడము లేకపోతే ఐరన్ చేయడము ఇవన్నీ టైం వేస్ట్ పనులండి. నేనైతే అలా చేయను. చూడండి, నేను సేమ్ మిషన్ మీదే అంతా కూడా స్టిచ్చింగ్ చేస్తానండి. మనకి షేప్ అనేది పొడుచుకొచ్చినట్టు కాకుండా రౌండ్గా రావాలంటే చూడండి ఇక్కడ చిన్న కరువులాగా పెట్టుకోవాలి. ఈ కరువు షేప్ అనేది వచ్చినట్లయితే మనకి షేపు పర్ఫెక్ట్గా ఉంటుందండి. రౌండ్ షేప్లో వస్తుంది, రౌండ్ షేప్లో అనేది వస్తుందండి. ఆ విధంగా ఆ కరువు అనేది తీయాలి మధ్యలో. సేమ్ మనం ఒకవైపున ఏ విధంగా వేసుకున్నామో అదే విధంగా మార్కింగ్ చేసుకుని రెండో పార్ట్లో కూడా జాయిన్ ఈ విధంగా డాట్ అనేది వేసేసుకుందాం. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు వీటిని షేప్ బెల్ట్ వేసినప్పుడు అడ్డు రాకుండా ఈ విధంగా హోల్డ్ చేసి స్టిచ్చింగ్ చేసేసుకుందాం, డబల్ కుట్లాగా. ఇప్పుడు చూడండి, మనం ఫ్రంట్ వేస్తాం కదా ఉక్సులు కాజల దగ్గర డాట్, దాన్ని ఆ భాగాన్ని మూడు భాగాలుగా చేసుకుని రెండు భాగాలు ఉన్న వైపున మనం ఈ విధంగా డాట్స్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు మెయిన్ డాట్ని ఈ విధంగా లాగి పట్టుకున్నట్లయితే మనకి ఆమ్ హోల్లో డాట్ అనేది చాలా సింపుల్గా వచ్చేస్తుందండి. చూడండి ఈ విధంగా, చూడండి ఏ విధంగా వచ్చిందో. నేను ముందుగానే షేప్ బెల్ట్లు అనేది ఈ విధంగా స్టిచ్చింగ్ చేసేసుకున్నానండి. ఇప్పుడు మనం ఆది బ్లౌజ్కు ఎంతైతే ఉందో అంతే తీసుకుని కట్ చేసుకుని స్టిచ్చింగ్ చేసుకుందాం. ఆ బెల్ట్ ప్రకారమే మనం ఆదికిచ్చిన బెల్ట్ ప్రకారమే తీసుకోవాలండి. మనం ఎక్కువ తక్కువలు తీసినట్లయితే ఒకవేళ మనకి మెజర్మెంట్స్ ప్రకారం తీసుకున్నట్లయితే వాళ్ళకి ఎలా ఉందో మనకి తెలియదు కదా, అందుకని మనం ఆది బ్లౌజ్ ప్రకారమే షేప్ బెల్ట్ వేసుకుని అటాచ్ చేసుకోవాలి. చూడండి ఈ విధంగా షేప్ బెల్ట్లు ఇన్విజిబుల్ లాగా వస్తాయి చూడండి, కుట్లు కనిపించకుండా ఖర్చు కనిపించకుండా వస్తుంది. చూడండి ఈ విధంగా వేసుకోవాలి. ఈ విధంగా హోల్డ్ చేసి పెట్టుకుని ఇది తిప్పి ఇలా పట్టుకున్నట్లయితే మనకి కుట్లు ఖర్చు కనిపించకుండా చాలా నీట్గా అనేది ఉంటుందండి. ఈ విధంగా వచ్చేసిన తర్వాత మనం క్లాత్ను ఈ విధంగా తిరిగేసేయాలి స్టిచ్చింగ్ చేసినాక. చూడండి ఏ విధంగా వచ్చిందో. రెండోది కూడా సేమ్ అదే విధంగా వేసేసుకుందాం.
ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో ఉక్సులు కాజాల బెల్ట్లు వేస్తాం కదా, ఇక్కడ ఈ విధంగా మార్కింగ్ చేసుకుని చిన్నగా కట్ చేసుకున్నట్లయితే మనకి స్ట్రైట్గా అనేది వస్తుందండి. ఉక్సులు కాజాల బెల్ట్లు చాలా నీట్ ఫినిషింగ్ అనేది ఉంటుంది ఆ విధంగా కట్ చేస్తే. ఇప్పుడు చూడండి, మనం నెక్ కట్ చేసాం కదా, ఆ నెక్ పీస్ని అనేది కాజాల వైపు వేసుకుందాం. ఈ నెక్ పీస్ని మనకి ఎంత కావాలో అంత కట్ చేసేసుకుని కాజాల వైపున వేసుకున్నట్లయితే చాలా గట్టిగా ఉంటుందండి. లైనింగ్ పీస్ మాత్రం ఎప్పుడూ వేయకూడదు. లైనింగ్ పీస్ వేసినట్లయితే పీక్ వచ్చేసే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అందుకని మనం కాజాల వైపున మాత్రం మెయిన్ క్లాత్ పీస్నే వేయాలి. అదే ఉక్సుల వైపున అయితే మనం లైనింగ్ పీస్ వాడచ్చు. చూడండి ఈ విధంగా రఫ్ అనేది కంపల్సరీగా తీయాలండి, కుట్లు అనేది ఊడిపోకుండా. ఇక్కడ చూడండి, మనం డాట్ వేసాం కదా, ఆ డాట్ దగ్గర ఈ విధంగా మడత పెట్టుకున్నట్లయితే క్లాత్ వెనక్కి హోల్డ్ చేసేటప్పటికి అది అడ్జస్ట్ అవుతుంది. ఆ విధంగా పెట్టుకోవాలి కాజాలు ఉక్సుల వైపున. ఈ విధంగా 2 పార్ట్స్ కూడా అయిపోయినాయండి షేప్ బెల్ట్లు వేయటం. ఇప్పుడు చూడండి, మనం హ్యాండ్స్కి ఆమ్ హోల్లో ముక్క వేయాలి కదా, ముక్క వేసే విధానాన్ని చూపిస్తాను చూడండి. అక్కడ చూపిస్తున్నది ఏంటంటే, నేను ఆమ్ హోల్లో మనం క్రాస్ కట్ చేసాం కదా, ఆ క్రాసులు వచ్చినప్పుడు మనం చూసుకుని జాగ్రత్తగా వేయాలండి, లేకపోతే రెండు ఓ పక్కకి వచ్చేసే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అందుకని మనం కట్ చేసిన క్రాస్ అనేది చూసుకుని మాత్రమే వేయాలి. రెండు ఒకదానికొకటి ఆపోజిట్లో రావాలి. ఈ విధంగా నాలుగు పక్కల కూడా హ్యాండ్స్కి ఆమ్ హోల్లో క్లాత్ అనేది జాయింట్ చేసేసుకుందాము. ఇప్పుడు హ్యాండ్స్ స్టిచ్చింగ్ చేసేద్దామండి. హ్యాండ్స్కి అటాచ్ చేసుకుందాము మెయిన్ క్లాత్ని. హ్యాండ్స్కి అయితే పైపింగ్ ఏమి వేయట్లేదండి. ఈ బ్లౌజ్కి మాత్రమే వేయలేదు, మిగిలిన రెండు బ్లౌజులకి వేశాను. ఇది కొంచెం మందంగానే ఉంది క్లాత్, పైగా కూడా చాలా రెడ్గా మంచిగా ఉందని చెప్పేసి హ్యాండ్కి మాత్రం వేయలేదు.
ఈ విధంగా స్టిచ్చింగ్ చేసేసిన తర్వాత చూడండి, ఎక్స్ట్రా ఉన్న పీస్ని అంతా కూడా కట్ చేసేద్దాం. నేను కట్ చేసే కటింగ్ ఒకసారి మీరు చూడండి. ఎక్కువ వేస్ట్ అనేది పోకుండా ఓన్లీ కొంచెం ఒక హాఫ్ ఇంచ్ మాత్రమే ఎక్కువ తీసుకుంటాను. నేను ఎక్కువ వేస్ట్ అనేది తీనండి బ్లౌజ్ పీస్లో. మీరు ఒకసారి అబ్జర్వ్ చేసినట్లయితే ఎక్కువ వేస్ట్ పోకుండా నేను అనేది బ్లౌజ్ అనేది కట్ చేస్తాను. చూడండి, ఈ విధంగా జాయింట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు షోల్డర్స్ జాయింట్ చేసేద్దాము. Back part, front part, shoulders join చేసేద్దాం. మనకి నెక్ వైపు కరెక్ట్గా ఉండేటట్లు చూసుకోవాలండి. ఆర్మ్ హోల్ వైపు ఎక్కువ ఉన్నా పర్లేదు, కట్ చేసుకోవచ్చు. నెక్ వైపు మాత్రం మంచిగా రెండు సమానంగా ఉండేటట్లు చూసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ జాయింట్ చేసేసుకుందాము. హ్యాండ్స్ జాయింట్ చేసేటప్పుడు ముందుగా షోల్డర్ పైన ఒక టాకా అనేది పెట్టుకున్నట్లయితే ఈ విధంగా మెజర్ చేసుకుంటే చూడండి, ఈ విధంగా మెజర్ చేసుకోవాలి. కరెక్ట్గా సరిపోయింది కదా. ఇప్పుడు మనం ఫస్ట్ నుంచి కూడా స్టిచ్చింగ్ చేసేసుకోవచ్చు. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇటు కుట్టి ఇటు తిరిగేసి కుట్టి, షోల్డర్ దగ్గర నుంచి మళ్ళీ అటు తిరిగేసి కుట్టి, అలా కాకుండా మొత్తంగా మనం ఈ విధంగా జాయింట్ చేసుకోవచ్చు. చూడండి కరెక్ట్గా ఎట్లా సరిపోయిందో హ్యాండ్. ఈ విధంగా డబల్ స్టిచ్చింగ్ అనేది వేసేయాలి. సేమ్ అదే విధంగా రెండో పక్క కూడా జాయింట్ చేసేసుకుందామండి. ఇప్పుడు సైడ్ జాయింట్లు చేసేసుకుందాం. చూడండి, సైడ్ జాయింట్లు చేసేటప్పుడు ముందుగా మనం చివరన అనేది ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలండి. రెండు సైడ్లా కూడా, రెండు ప్రక్కల కూడా సైడ్ జాయింట్లను చివరి జాయింట్ చేసుకోవాలి ఈ విధంగా. ఇది రెండో మెథడ్ అండి. ఫస్ట్ మెథడ్ అంతకుముందు చూపించాను కదా, ఇది రెండో మెథడ్. ఈ విధంగా కూడా మనం సైడ్ జాయింట్స్ అనేది చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు బ్లౌజ్ మొత్తం మనకిచ్చిన ఆది బ్లౌజు ఎంతైతే ఉందో అంతా ఇప్పుడు చూడండి ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా కొలుసుకున్నట్లయితే ఇది ఎగస్ట్రా ఉంది కదా, ఈ ఎగస్ట్రా ఉన్న దాన్ని నాలుగు భాగాలు చేయాలి. నాలుగు భాగాలు చేసి ఇప్పుడు ఈ విధంగా దాన్ని పెట్టేసుకుని స్టిచ్చింగ్ చేసుకుందాం.
ఇక్కడ చూడండి, మనం ఆర్మ్ హోల్లో ఆదికిచ్చింది ఎంత ఉందో అంతా మెజర్ చేసుకుని మార్కింగ్ చేసుకుందాం. ఇప్పుడు హ్యాండ్ కూడా చూడండి, మనం ఎటువంటి స్కేల్ కూడా ఉపయోగించకుండా స్ట్రైట్గా అనేది స్టిచ్చింగ్ వస్తుంది. చూడండి, ఓన్లీ ఆది బ్లౌజ్తో కూడా ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చండి. మనం టేపు ఉన్నా లేకపోయినా, స్కేల్ ఉన్నా లేకపోయినా చూడండి స్ట్రైట్గా వచ్చేసినాయి కదా స్టిచ్చింగ్స్ కూడా. సేమ్ అదే విధంగా రెండో పక్క కూడా జాయింట్ చేసేసుకుందాం. ఇప్పుడైతే మెడకి నెక్ పట్టి యాడ్ చేద్దామండి. మెడపట్టి దీనికి వన్ సైడ్ ఈ విధంగా స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. ఫస్ట్ మనం జాయింట్ చేసే ముందు ఉక్సులు కాజాల బెల్ట్లని ఒకసారి కొలుసుకోవాలండి. రెండు సమానంగా ఉన్నాయో లేవో చూసుకున్న తర్వాతనే మనం నెక్కి యాడ్ చేయాలి. ఈ విధంగా కుట్టేసిన తర్వాత ఇది బ్యాక్కి మడిచేసుకోవచ్చు, లేకపోతే అలానే ఉంచి లోనికి తిప్పేసుకోవచ్చు. ఇప్పుడు మనం థ్రెడ్ని యాడ్ చేద్దాం. చుట్టూ కూడా ఇట్లా కట్స్ పెట్టుకున్నట్లయితే నెక్ అనేది మనకి చాలా సింపుల్గా అనేది తిరుగుతుందండి. లెగ్స్ పట్టినట్లు లేకుండా చాలా నీట్గా అనేది ఉంటుంది. ఇప్పుడు మనం వేసిన కుట్టు మీద ఆ థ్రెడ్ అనేది వచ్చేటట్లు చూసుకోవాలి. మనం పట్టుకునేటప్పుడే చాలా గట్టిగా సన్నగా పట్టుకున్నట్లయితే మనకి నీట్ ఫినిషింగ్ అనేది వస్తుందండి. నార్మల్ పాదం మీద కూడా చాలా సింపుల్గా అనేది పైపింగ్ వేయచ్చు, థ్రెడ్ పైపింగ్. చూడండి, ఈ విధంగా వేసేసిన తర్వాత తిప్పేసేసి ఇటువైపు నుంచి ఇంకొక స్టిచ్ వేసుకున్నట్లయితే బ్లౌజ్ అనేది మనకి కంప్లీట్ అయిపోయిందండి. చూడండి, ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ ఆది బ్లౌజ్తోనే చేసాం కదండి. చూడండి ఏ విధంగా వచ్చిందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.